గైస్, ఈరోజు మా డాడీ బర్త్డే సందర్భంగా మా తమ్ముడు షాప్కి వెళ్ళి చికెన్ తెచ్చాడు గైస్. హాయ్ గైస్, ఈరోజు మా డాడీ బర్త్డే. ఈరోజు మేము బగారా రైస్ ఇంకా చికెన్ కర్రీ చేసుకుంటున్నాం. ఇప్పుడు అల్లం వేసుకోవాలి. ఇది గరం మసాలా. చికెన్ కలుపుతున్నా ఇవన్నీ మసాలాలు వేసి. ఈరోజు మా మమ్మీ చెయ్యట్లేదు గైస్, నేనే చేస్తున్నాను. ఇప్పుడు ఫైవ్ స్పూన్స్ కారం వేసుకోవాలి.
ఎన్ని స్పూన్లు?
ఫైవ్ స్పూన్స్ అది కూడా. చంటి పెరుగు కట్ చేసి పోయిరా.
ఒక్క నిమిషం. One and half K G chicken బాగుంటే తింటాం, లేదంటే పారేసేది.
ఫస్ట్ మనం గిన్నెలో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. కొంచెం అది హీట్ కావాలి. పువ్వు, దాల్చిన చెక్క, ఇదేదో ఆకు, ఇవేమో ఏమో గరం మసాలా.
యమ్మీ యమ్మీ స్మెల్ మాత్రం బాగుంది,
అట్లుంటుంది మనతోటి.
కానీ టేస్ట్ మాత్రం బాగుండదు గాయ్స్.
నేను ఈ గ్లాస్తోని సిక్స్ గ్లాస్ బియ్యం పెట్టాను. మనం ఇప్పుడు ట్వెల్వ్ గ్లాస్ వాటర్ పోసుకోవాలి సేమ్ ఈ గ్లాస్ తోటి.
అబ్బా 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 ఆహా అట్నా.
ఒకసారి మంచిగా కలిపి కిందికి మీదికి మనం మూత పెట్టుకోవాలి. మనం మూత పెట్టేసుకుందాం. బాయ్ బాయ్.
మధ్య మధ్యలో కట్.
నా బియ్యం వేయడం రాదు, సో మా మమ్మీ నాకు హెల్ప్ చేస్తుంది.
పట్టు, నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
టేస్ట్ ఎట్లుంటుంది అంటావు మమ్మీ?
నువ్వు చేస్తున్నావు కదా, నీకు తెలియాలి.
ఇప్పటి వరకు స్మెల్ అయితే బాగానే ఉంది. బియ్యం వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి గైస్. రైస్లోకి ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాం. రైస్ చేశాను, అది ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. మనం వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు మనము చికెన్ వేసుకోవాలి. డాడీ నేనే ప్రిపేర్ చేసిన బగారన్నం ఇంకా చికెన్ కర్రీ.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఇవన్నీ సర్వ్ చేస్తుంది మా mummy.
Happy birthday to you.
You may God bless you.
వేరే నువ్వు తినిపి.
ఎలా ఉంది డాడీ టేస్ట్?
పుట్టినరోజు జయ జయలో చిట్టి పాపాయి, నీకు ఏటేటా ఇలాగే పండగ జరగాలి, పండగ జరగాలి.